హలో అండి, ఇది ఏం Kurkure తెలుసా? మరమరాలతో చేసిన Kurkure. పిల్లలు ఏమైనా అడిగితే ఇలా చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా క్రిస్పీగా భలే ఉంటాయన్నమాట. మనము బయట కొనేదానికంటే ఇలా చేసి ఇవ్వడమే చాలా మంచిది పిల్లలకి. మరి మరమరాలతో Kurkure ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా స్నాక్స్ అయితే చేయబోతున్నాను. అది ఏంటో తెలుసా? మరమరాలతో అయితే చేయబోతున్నాను. మరమరాలతో ఏంటి అనుకుంటున్నారా? మరమరాలతో అయితే Kurkure. మేమైతే బొరుగులు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. మామూలుగా Kurkure అడుగుతూ ఉంటారు కదా పిల్లలకి, ఈ విధంగా చేసి ఇవ్వండి. బయటకొన్నట్లే చాలా అంటే చాలా క్రిస్పీగా భలే ఉంటాయి అన్నమాట. మరి మరమరాలతో Kurkure ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి మరమరాలు అయితే ఒక కప్పు తీసుకున్నానండి. మీ ఇష్టం, ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇవి రెండు నేనైతే చాలా రోజులు ఉన్నాయన్నమాట. క్రిస్పీగా లేవు కాబట్టి వీటిని వేయించుకోవాలి. క్రిస్పీగా ఉంటే మటుకు వేయించుకునే పని లేదు. ఇలా తీసుకున్న వాటిని ఒక బౌల్ కళాయిలోకి అయితే వేసుకొని వేయించుకోవాలి. క్రిస్పీగా ఉంటే అవసరం లేదు అండి. ఇప్పుడు వీటిని కొద్దిసేపు అయితే వేయించుకుందాము. ఇలా వేయించుకున్న వీటిని ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు క్రిస్పీగా అయితే ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇలా వేయించుకున్న వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇది కొంచెమే అవుతుందండి మిక్సీ పట్టేసుకుంటే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే
ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని దాంట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకే బియ్యం పిండి అండి, ఇది పొడి బియ్యం పిండి. ఇంకోటి చెప్తున్నాను, మీకు బొరుగులు వద్దనుకుంటే ఉత్త బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం బొరుగులతో చేద్దామని అనుకున్నాం కాబట్టి బొరుగులు అయితే వేసాను అనమాట. ఒక కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి, పావు కప్పు శనగపిండి కూడా వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి శనగపిండిని వచ్చేసి. మొత్తం కూడా కలిపేసుకుందాము కలిసేలాగా. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇందులోకే కారము, మన రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు. ఇంకోటండి, ఇవన్నీ వేసుకోకుండా కూడా చాలా బాగుంటాయి. చాలామంది ఇలా వేస్తే బాగుంటుందని చెప్తే వేస్తున్నాను అనమాట. నేనైతే మామూలుగా అయితే వేయకుండానే లాస్ట్లో వేస్తాను అనమాట. మన Kurkure అంటే లాస్ట్లో వేసుకొని కలుపుకుంటే కూడా బాగుంటుంది. ఇలా ఇష్టం లేకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా కలిపేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇంకా ఇప్పుడు మనం కడాయి అయితే పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే వాటర్ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అనేది నీళ్ళు వేసుకోవాలి. ఈ నీళ్ళు బాగా మరగాలి మనకు వచ్చేసి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు అయితే మనమైతే బియ్యం పిండి అదంతా బొరుగుల పొడి కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ పొడిని వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి చూడండి, ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది పిండి వచ్చేసి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంతసేపు చల్లారనించుకోవాలి. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇలా చల్లారిన తర్వాత చేత్తో బాగా ప్రెస్ చేసేసుకోవాలండి. చేసుకొని స్మూత్గా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మెత్తగే ఉంటుంది. ఇలా బాగా చేత్తో బాగా ప్రెస్ చేసుకొని చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకోవాలి అండి. ఇలా చేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది పిండి వచ్చేసి. ఒక కప్పుకు ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఏదైనా కొంచెం తక్కువ అనిపించింది అనుకోండి, కొద్దిగా వేసుకోండి వాటర్ అయితే. ఇలా కొంచెం నూనె అయితే పూసేసుకొని ఇలా చేసేసుకున్న దీన్ని ఇలా కొంచెం ఇలా కొంచెం కొంచెం అయితే తీసుకోవాలి చూడండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా రౌండ్గా చేసుకోవాలి ఫస్ట్ అయితే. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలకి ఇవ్వండి, ఇష్టం ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇలా మనం Kurkure షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకుంటే చూసారా మనకి Kurkure షేప్ అనేది వచ్చింది ఈ విధంగా. ఇలా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న వాటిని ప్లేట్లో అయితే పెట్టేసుకున్న చూడండి. అన్నీ ఒకేసారి కానీ చేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగానే ఇంకా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి కరెక్ట్గా బాగా వస్తాయన్నమాట. ఇలా ఇలా ఈ విధంగా పొడవుగా చేసేసుకొని దీంట్లోనే రెండు చేసేసుకోవచ్చు మనము. ఇలా చేత్తో చేసుకుంటే మనకి Kurkure షేప్ అనేది వస్తుంది. ఇంకా అన్నీ కూడాను ఈ విధంగా చేసేసుకోవచ్చు అండి. ఇలా చేసేసుకొని అన్ని ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చు, ఒకదాని మీద ఒకటి అతుక్కోవన్నమాట. ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే అన్నీ అయిన తర్వాత అయితే చూద్దాం. ఇంకా మనం అన్నీ అయిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకోవడమే లేట్ అనమాట. అన్నీ కూడా చేసి పెట్టేసుకున్నాను చూడండి. నేనైతే అన్నీ ఒకేసారి అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను కలుపుకున్న పిండికి అయితే ఇవన్నీ అయ్యాయి. మీరు ఎక్కువ చేసుకుంటే ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకోవాలి. వేసుకొని వేడెక్కే వరకు పెట్టేసుకొని తర్వాత సిమ్లో అయితే పెట్టుకోవాలి. సిమ్లోనే కాల్చుకోవాలి. వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ కురుకురేని అయితే వేసేసుకుందాము. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసేసుకోవాలి. వెంటనే కదపకూడదు అనమాట, కొద్దిసేపు అలాగే వదిలేయాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇలా ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ కురుకురేని వచ్చేసి హైలో పెడితే మెత్తగా ఉంటాయన్నమాట, క్రిస్పీగా రావు. ఇలా ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత అనుకోవాలి. చూడండి కొంచెం అప్పుడే మెత్తబడడం తగ్గిందనమాట, కొంచెం అప్పుడే క్రిస్పీగా స్టార్ట్ అయ్యాయి. ఇంకా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలాగే కొంచెం మనకు అప్పుడే క్రిస్పీగా ఎప్పుడైతే అవుతాయో అప్పుడు తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి సౌండ్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే మనకి Kurkure అయితే రెడీ అయిపోయాయండి. ఇంక ఇప్పుడు తీసేసుకుందాము. అసలు ఆయిల్ అనేది ఎక్కువ పట్టదనమాట. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, క్రిస్పీగా అయితే సౌండ్ వచ్చేస్తున్నాయి. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి. అసలు ఆయిల్ అనేది అస్సలు పీల్చవండి ఈ కురుకురేలు వచ్చేసి. ఇలా ఆయిల్ అంతా పోయాక ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా మిగతాయి కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసుకుని కాల్చేసుకుందాము. అన్నీ అయిన తర్వాత అయితే చూద్దామండి. ఇలా అన్నీ కూడా ఇంకా వేయించేసుకోవాలి చూడండి. ఇవి కూడా మనకి క్రిస్పీగా అయ్యాయి, సౌండ్ అయితే వస్తున్నాయి అనమాట. ఇవి కూడా తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా, అన్ని కురుకురేలు కూడా రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయన్నమాట, క్రిస్పీగా భలే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ వేసుకోండి. నాతో ప్రస్తుతానికి అయితే లేదనమాట, ధనియాల పొడి వేస్తున్నాను. ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
ఇప్పుడు కురుకురేని అయితే బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నది ఇందులోకి అయితే వేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం కూడా కలిసేలాగా ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూడండి, మనకి Kurkure అయితే రెడీ అయిపోయింది. మరమరాలతో Kurkure అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూడండి ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలా హోల్ లాగా రావాలన్నమాట మనకి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట Kurkure అనమాట. చా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. చాలా అంటే సౌండ్ వినిపిస్తుందో లేదో మీకు, చాలా క్రిస్పీగా భలే బాగా వచ్చాయన్నమాట. మరమరాలతో Kurkure ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టపడి తింటారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరమరాల కురుకు Kurkure ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.